మళ్ళీ ఏంటంటే పిల్లలు వంటకి తింటాకి ఏం లేదు తాత, ఏదో చేయమన్నాడు. సరే చేద్దామని ఈ బజ్జీలు, ఈ చికెన్ బజ్జీ వేద్దామని, చికెన్ బజ్జీ వేద్దామని తెచ్చా. కొన్ని వామ్ బజ్జీలు చూసి పిల్లలు తింటారని వేస్తున్నా. ఇప్పుడు పొయ్యి వెలిగిస్తాను. ఈ చికెన్కి బజ్జీ పెద్ద పెద్ద మిరపకాయలు తెచ్చుకున్నా చికెన్కి. వాము కూడా కొన్ని కొన్ని పెడతా వాము వీటిలో. ఆ చిన్నవాళ్ళు ఈ తింటారు, ఈ చిన్నవాళ్ళు రెండు రకాలు కొంటా. ఇదిగో శనగపిండి కలుపుకుని అట్టి పెట్టుకున్నా. ఇదిగో చికెన్ ఇప్పుడు నూనెలో వేపుతా చక్క. అంటే చికెన్ అంటే ఇద్దరు మగ పిల్లలు ఇద్దరు ముగ్గురు ఉండాలి, ముగ్గురికి వేపుతా. ఏమ్మా చికెన్ బజ్జీ పొయ్యి వెలిగిస్తున్నా చూడండి. ఇవి ఉప్పు కారం అన్నీ తెచ్చుకుని పెట్టుకున్నాను. పొయ్యి వెలిగిస్తా చూడండి అమ్మా. చూసి లైక్ చేయండి అమ్మా. ఏమంటాను అన్నీ చెప్తా, పుల్లిడే పెడతా చూడండి అమ్మా. అమ్మా నూనె పోతున్నా, నూనె పోతున్నా చూడండి అమ్మా. వద్దు అక్కర్లా నూనె ఏమ్మా. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేస్తా. అది వేసినాక మాంసం వేపుతా చూడు. అల్లం వెల్లుల్లిపాయ వేపుతున్నా దీంట్లో నూనెలో వేసిన. దీని జీలకర్ర ఏం అక్కర్లేదమ్మా, ఏం చికెన్ కాదు, జీలకర్ర ఏం అక్కర్లా. నూనెలో చక్కగా వేపుతాయి. తర్వాత పచ్చిమిరపకాయలు పెట్టాలి గింజలు తీసి అమ్మా. చిన్న ముక్కలు కోసి చూడండి అమ్మా. ఇగో చిన్న చిన్న, ఇగో చక్క చిన్న చిన్న చక్క చికెన్ వేస్తున్నా చూడండి. చక్క చిన్న చిన్న నూనె వేపాలట. వేసిన తర్వాత అప్పుడు మా మసాలా కూడా గిన్నె అప్పుడు బజ్జీల్లో పెట్టాలి. బజ్జీల్లో పెడితే ఈ అమ్మ చేసుకోవట్లేదు. ఒకటి తిన్నవాళ్ళు నాలుగు తింటారు. ఈ చూడండి ఏ ప్రకారంగా ఉంటున్నానో చూడండి ఏమ్మా. ఇప్పుడు నూనె బాగా ఏగాలి. చక్కగా ఎగుతుంది చూసారా? ఉప్పు కారం ఇంత లాగుతుంది. సిమ్లో పెట్టాను. ఇంతలో శనగపిండి కలుపుతాం ఎట్ట వేయాలి ఏంటని సిమ్లో పెట్టాను. నీసు నీళ్ళన్నీ ఎగిరిపోవాలి అమ్మా, ఆ నీసు నీళ్ళన్నీ ఎగిరిపోవాలి. ఇప్పుడు కలపాలమ్మ. శనగపిండి వేసాను ఇందాడ, శనగపిండి వేసాను. ఎక్కువ అక్కర్ల, సోడా ఉప్పు వేస్తున్నాను కొద్దిగా. ఇది ఆ మాదిరి చేయను ఏంటంటే ఎక్కువ మాకు నీళ్ళు లాగుతుంది, నూనె లాగుతుంది. ఇట్లా కలిపేసి చక్కగా ఇట్లా రావాలి. ఉండ ఉండ లేకుండా వేయండి అమ్మ. చూసావా అట్లా కారాలి కింద అమ్మ, అదిగో అట్లా రావాలి దారెళ్ళి. చక్కగా కలిపెట్టి పెట్టా. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు కలిపెట్టి పెట్టుకుంటే చక్కగా లాగుతుంది చూసారా? ఇదిగో అబ్బా బాగా వస్తుంది. సోడా కూడా ఓకే మాకండి అమ్మా, కొద్దిగా వేసామంటే వేసామని చేస్తాడానికి కొద్దిగా సోడా ఉప్పు అమ్మా. అదే చూసి పుల్లి పెడుతున్నా, మరి సాగిపోతే మళ్ళీ ఇదని అంతా సరిపోయిందమ్మా. ఈ బజ్జీ చేస్తాం అది చేస్తాం, అంతా సరిపోయింది. చక్కగా వేపాలమ్మా చూడు, చక్కగా వేపాలి. ఇది బాగా ఏగాలి, నీసు నీళ్ళని ఎగిరిపోవాలి. చక్కగా వేపాలి. వేపిన తర్వాత ఉప్పు కారం అన్నీ మొత్తం వేసేస్తున్నాను. చక్కగా చూడండి అమ్మా, ఆ మాత్రం ఉండాలి అమ్మా. చూసి ఏ ప్రకారం చేస్తున్నాను అంత చూడండి.
అది చక్కగా వేగింది కదా, అప్పుడు చూడండి. ఇవన్నీ పచ్చిమిరపకాయలు ఇంతలో పచ్చిమిరపకాయలు మూకుడు పెడతాను, నూనె పోస్తా. ఈ పచ్చిమిరపకాయలు కోసి లోపల గింజలన్నీ తీసేయాలమ్మ. తీసేసి ఈ మెత్తగా చేయాలి దీన్ని. ఎట్లా చేస్తారో కానీ టేస్ట్ మట్టుకు అమ్మ కొడుతుందమ్మా. ఒకటి తినేవాడు రెండు తింటారు, మళ్ళీ ఇదే చేయండి అంటారు. చూడు, చూసి చెప్పండి, మీరు కూడా చేసుకోండి అమ్మ. ఇట్ట చూడు ఎట్లా ఉడుకుతుందో, చక్కగా ఏపాలి, చాలా బాగుంటుంది. ఏడు ఉండదు ఇది, ఎంతన్నా ఏడు ఉండదు. చికెన్ కాదు, ఏడు ఉండదు. చికెన్ అని చేసుకోవచ్చు, మటన్ బాగుంటుంది చేసుకోవచ్చు, అన్నింటిలో చేసుకోవచ్చు. కానీ పిల్లలు తింటారు కమ్మగా. అది ఒకటి పోయే నూనె పోస్తా చూడండి అమ్మ, నూనె పోస్తున్నాను. నూనె పోస్తా, అది ఎగుతూ ఉంటుంది, ఇంట్లో నూనె కాగుతూ ఉంటుంది. ఆ బజ్జీ వేసేవాడు నేను వేస్తూ ఉంటాను. ముగ్గురు మనుషులు పని చేస్తున్నారు ఇక్కడ నా చేతి కింద. నీళ్ళంతా కడిగి కాగినాక అప్పుడు నూనె పోయాలి, లేకపోతే చిట్పటి చిట్పటి ఆడిపోతుంది, చించుతుంది నూనె అంతా. బాగా కాలాలి, కాగినాక నూనె పోయింది అమ్మ. మూకుతో బాగా కాలినాక నూనె పోయింది ఏమ్మా. చూడండి ఇప్పుడు బాగా కాలింది. ఆ మాదిరి శానలే. ఏంటి చిన్న మూకుడు కదా, చిన్న చిన్న తక్కువ తక్కువ వేద్దాం అమ్మ. ఆ మాదిరి శానలే. చక్క నీళ్ళంతా లాగేసి చక్క నూనెలో చక్క వేగింది. కానీ బొయ్యి ఉండకూడదు, బొయ్యికి మట్టుకు ఉండకూడదు. చక్క వేగింది చూడండి. ఇప్పుడు మసాలా వేస్తాను, మసాలా పొడి వేసేసి దీన్ని మెత్తగా చేసుకురావాలి. చేసుకొచ్చినాక అప్పుడు మీ బజ్జీలో పెడితే అమ్మ టేస్ట్గా ఉంటుంది. అమ్మ చక్కగా వేగింది చూడండి. చీరికలు బజ్జీలు అయితే తయారు చేస్తానమ్మా. చూడండి చక్కగా వేగింది, మెత్తగా చల్లారుతుందా. నేను తీసి చిన్న పొయ్యి మీద పెట్టా, కాగుతూ ఉంటున్నాను. పెద్ద పొయ్యి మీద పెడుతున్నాను నూనె తొందరగా అయిపోతుంది కదా, అందుకే పెద్ద పొయ్యి మీద పెట్టా. ఇంతలో కాగుతూ ఉంటుందా, అది మెత్తగా చేసుకొస్తాను. ఈ పచ్చిమిరపకాయలు కూడా చక్కగా చీలికలు చేసి వస్తాను, నూనె కాగుతూ ఉంటుంది. గింజలు కూడా తీసేసానమ్మా, చక్కన గింజలు తీసేసా. ఇదో వామ్ వేద్దామని వామ్ బజ్జీ ఈ పెట్టా, ఇదిగో గింజలు తీసేసా. దీంట్లో మెత్తగా మాంసం పెట్టి కూర్తా. ఇది శనగపిండి గింజలు ఉండవు లావకాయలు, ఈ దీంట్లో ఉంటాయి కానీ వీటిలో లేవు. కొద్దిగా బారు ఉంటే చివరలు కూడా కట్ చేసి, ఇదిగో చివరలు కూడా కట్ చేసా, బారు బారుగా ఉన్నాయి. ఎందుకు అంత బారు అని చివరలు కట్ చేసా. వాము నలిపేయాలమ్మ, ఏ ఉత్తి వేయకూడదు, బాగా నలిపి అప్పుడు వేయండి అమ్మ. ఇట్లా నలిపి చక్కగా నలిపేయాలి వాము. అట్లా నలిపేస్తే వాసన సువాసన వస్తుంది, ఏం లేదు. వాము మంచిదే, ఎంతన్నా మంచిది వాము అమ్మా. ఇగో ఇట్లా నలిపి బాగా నలుపు వాము మట్టికి నలిపి బాగా వేయండి. అది సాల్ట్ వేస్తా. అది ఇప్పుడు ఇది చేస్తా. ముందు ఈ నీసి కాదు, ముందు వాము బజ్జీలు వేసిన తర్వాత వేస్తా లాస్ట్లో. ఈ వాము చూస్తా ఉన్నాను, ఏం చేస్తున్నాను ఏంటో తాత వేసిన వంటలు చేస్తున్నాడు ఏంటో రకరకాలు చేస్తాను నేను. ఏమమ్మా మీరు లైక్ చేస్తాను, లైక్ కొట్టామనుకో నాకు ఇంకా వచ్చారు వచ్చాను పొంగిపోతుంది ఒళ్ళు నాకు ఏముండదు. ఇంకోటి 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 పెట్టేస్తా. ఏమ్మా చూసిన ఆనందపడండి, పిల్లలు శుభ్రంగా పెట్టండి. వాన తుఫాన్లు కూడా వస్తుంది, శుభ్రంగా పిల్లలు పెట్టండి అమ్మా. పిల్లలు పెట్టండి ఎక్కువ ముందు. ఏమ్మా ముందు మా పిల్లలు తాత అంటారు ముందు, అమ్మ నాన్నరు తాత ఏ వాళ్ళు ఏంటి అంటారు. అది చూస్తానండి అమ్మా. సబ్స్క్రైబ్ చేయండి, శుభ్రంగా చూడండి అమ్మ నేను ఏం చేస్తున్నాను ఏంటో. చక్కగా కూర అమ్మ. అది వాము అవన్నీ ఉప్పు అన్నీ కలిపా, గింజలు కూడా తీసేసి లోపలి దీన్ని నిండా వేసి ఇగో ఇట్లా నిండా వేసి కూర ఉండమ్మా, బాగా కూర ఉండే. అమ్ముకున్న వాళ్ళు మళ్ళీ తక్కువ కూర మాకండి. వాము కూడా ఉంది కదా మంచిది, జీర్ణానికి కూడా మంచిది. ఇట్లా కూర్చి చక్కగా తుడిచేసి అప్పుడు నూనెలో బజ్జీ వేస్తాను. చేస్తూ చేస్తామ్మా చూడండి. ఇగో ముందు చేస్తా, తర్వాత నీసి చేస్తా మటన్ చికెన్ బజ్జీ. అమ్మా చూడండి ఇట్లా కూర ఉండి బాగా కూర ఉండి బజ్జీలు బాగా కూర్తే మంట ఉండదు ఏముండదు. ఇదిగో ఎట్లా కుడుతున్నా చూడండి చక్కగా. ఇదిగో పట్టు ఉబ్బేటట్టు కూరుతున్నా. ఇదిగో బజ్జీలు అన్నీ పెట్టేశాను అమ్మ, చక్కగా కూర్చొని నిండా పట్టు పైన అది చూడు బుర్రగా కూర్చేసా చక్కగా. వేసేసిన తర్వాత అప్పుడు మటన్ చికెన్ బజ్జీలు వేస్తా. ఏంటంటే నీసు కదా అయ్యి, అందుకని ముందు వేసిన తర్వాత తర్వాత నీసు వేస్తా చూడండి అమ్మ. ఇప్పుడు నీసు వేసినాక అప్పుడు ఒకటి ఒకటి వేసుకుంటా. మా చిన్న గ్రైండర్లో రోలు ఎప్పటి నుంచో ఉంటుందమ్మా. దీన్ని పోనివ్వకుండా జ్ఞాపకార్థంగా దీన్ని అట్టు పెట్టుకుంటున్నా. ఇచ్చింది చిన్న చిన్న నోడటానికి, చక్కగా చిన్న చిన్న నోడటానికి, ఇవన్నీ చిన్న చిన్న నోడతాయి ఎప్పుడు ఇంచో అట్టు పెట్టుకుంటా దీన్ని చక్కగా చూడండి అమ్మా. అలాగే అంతా సరిపోయింది కాదు చూడండి అమ్మా. చూసి కథ చేస్తున్నాను కదమ్మా, లైక్ చేయండి అమ్మా. కత్తి అమ్మా ఇంత చేస్తున్నాను కదా కష్టపడి లైక్ చేయండి అమ్మా. అమ్మా చక్కగా దంచాలి మెత్తగా. చూసా అట్లా దంచి మెత్తగా అప్పుడు బజ్జీలో పెట్టేస్తా లోపల అన్నీ మొత్తం. అంటే ముగ్గురే తినేది, ఎక్కువ వేయకుండా ముగ్గురికే. చక్కగా నలిగిపోయింది మొత్తం, పీస్ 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 కింద అయిపోయింది చూసుకో. ఇదిగో అబ్బా చూసావా పొడి పొడిలాడుతూ పీస్ పీస్ కింద వచ్చేసింది. ఇదిగో దీంట్లో పెట్టుకుంటూ దీంట్లో నూనెను అది మసాలా అది ఉంది కదా, ఇది పెట్టుకుని దీంట్లో పెట్టుకుంటా అప్పుడు బజ్జీలో పెడతా చూడండి అమ్మా. చక్కగా పీస్ పీస్ కింద ఇదిగో చూడు ఎట్లా వచ్చేసిందో, మెత్తగా వచ్చేసింది చూసారమ్మా. చక్క బాగా వేపానమ్మా నూనెలోన, ఎమాకుంటుంది కానీ బజ్జీలో పెడితే వండే తీరుంటే చాలా చేస్తుంటుంది. బాబాయ్ మళ్ళీ ఇదే పెట్టబోయి ఇంకోసారి పెట్ట అంటారు చూడు, కెమెరా వస్తారు చూడు. నాకు ఎంతోమంది చెప్తున్నారు ఇప్పుడు నువ్వు చేసినవన్నీ చాలా బాగుంటున్నాయి అంటున్నారు, బాగా చాలా బాగుంటున్నాయి అంటున్నారు. ఇదే కైమా కూరల్లో ఉండొచ్చు అమ్మా. పొల్లేను నాయన పొల్లు ఊడిపోయింది చూసా, పొల్లు ఊడిపోయింది. పొల్లేని వాళ్ళు చక్కగా ముద్దలో పెట్టి కైమా కూరల్లో వండుకోవచ్చు, ఆ ప్రకారంగానే వండుకోవచ్చు, రకరకాలుగా వండి చూపిస్తా ఏమ్మా. పొల్లేని వాళ్ళు కూడా వండుకోవచ్చు కైమా కూరలు చక్కగా వండుతారు చూడండి అమ్మా. చూడు లైక్ ఉండండి.
చక్కగా కూర్చున్నారు చూడండి అమ్మా, చక్కగా లోపలికి కూర్తే ఎట్ట కూరవాలో ఏంటో చక్కగా ఇట్లా చేసుకోండి. ఇట్లా చేసుకుంటే అప్పుడు సాపుకి వెళ్తుంది. ఏమ్మా నీ చేసినట్టు చేయండి, నీ ఎట్ట కూర్తున్నానో అట్ట ఇదిగో అట్ట కూరవాలి లోపలికల్లా. అమ్మా చక్కగా ఉడుకుతుంది అన్నమాట. అదిగో వెళ్ళిపోయింది చూసారా, చూస్తున్నారమ్మా? అదిగో లోపలికి వెళ్ళిపోయింది. అట్ట అట్ట కూర్తే బాగా బిర్రుగా అప్పుడు తింటే ఉంటుందమ్మా, ఏం చెప్పనులే. చూడు చక్కగా వెళ్ళిపోయింది. అట్ట కూరవాలి. ఆ ప్రకారంగా కూర ఉండమ్మా, చూడండి ఆ ప్రకారం కూర ఉండే అమ్మా. ఇదిగో చక్క బారుగా చేయండి, ఇట్లా చేస్తే చక్క వెళ్ళిపోతుంది లోపలికి. తోసేయండి. అది నూనెలో వేగితే ఏమని చెప్పలే. ఇక మీరు తింటే చేస్తే ఒక రోజున మీకు అసలు ఉంటుంది. దీని టేస్ట్ వేరు అమ్మా, అమ్మా దీని టేస్ట్ వేరు. చక్కగా ఇట్లా బారుగా చేయండి చూడు, అట్లా బారుగా చేయండి. దీని టేస్ట్ వేరమ్మా. తింటుంటేనా చికెన్ బజ్జీ అంటే అసలు ఎట్లా ఉంటుంది అనుకుంటున్నా. ఇట్లా తొయ్య కానీ ఉండలు చేసి పెట్టడమే ఉంటుంది మీ మ్యాజిక్. ఇట్లా లోపల ముంచుతుంది పై ఇది కాదు, చక్కగా ఉండలు బాగా చేసి ఇట్లా తొయ్యాలి నిండా తోస్తే అప్పుడు చిన్న చిన్న కొందికి తినబుద్ధి అవుతుంది. అమ్మా ఇట్లా బారుగా చేయండి, ఇట్లా ఇట్లా చేయాలి. చేస్తే అప్పుడు వెళ్ళిపోతుంది లోపలికి. కూర్చున్న తర్వాత చూపిస్తానమ్మా. కదండి కాగిపోయిందో చూద్దాం. అది కాగిపోయినట్టేనమ్మా, చూసావా? ఇప్పుడు ఓం బజ్జీ వేస్తా చూడండి అమ్మా. చక్క తుడిచి బాగా కాగింది నూనె చూడండి అమ్మా. ఇదిగో ఇట్లా ముంచి ఒకవేళ ఇది మళ్ళీ రెండో యాభై వేయచ్చు. ఎట్టేస్తాను చూడండి అమ్మ. అమ్మ పడుతున్నాయి నాకు. అమ్మ చక్క బజ్జీ చక్క ఎగుతుంది చూడండి అమ్మా. చేస్తే చక్క ఎగుతుంది. ఒకవేళ సార్లు పలచగా ఉంటుంది అనుకో, ఇంకో తాప మళ్ళీ చేద్దాం ఏమ్మా. మరి ముంచేసుకోవచ్చు, మళ్ళీ ముంచేసుకోవచ్చు. చక్క వామేసే కదా పిల్లలు తింటారమ్మా. బజ్జీలు ఎట్టా చూడండి అమ్మా, ఎట్టా ఉప్పు ఏంటో అన్నీ చూడండి అమ్మా. చూసి లైక్ చేయండి మా. పచ్చిమిరపకాయ బజ్జీ పిల్లలు తింటారు, మస్తుగా ఉంది, తుఫాన్ అంటున్నారు పక్కన, ఓ పక్కన వరదలు వచ్చి కొట్టుకుపోతున్నారు అమ్మా. శుభ్రంగా చూడండి, చూసి పిల్లలకు కూడా వేసి పెట్టండి అమ్మా. అమ్మా చూస్తున్నారా నా ఈడియాంక అమ్మా? చూడండి ఎట్ట వేస్తున్నాను ఏంటో బజ్జీలు.
చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి అమ్మా, గంట కొట్టండి, కెమెరా ఉంటే పెట్టండి అమ్మా. మరి చూడటమే కాదు, చూసి వదలమాకండి, కెమెరా పెట్టండి అమ్మా ముందా. ఏమ్మా? పిండికి కాయకి ఎక్కువ పిండి పట్ల పలచనయింది. మళ్ళీ ముంచేసి రెండో చేప వేస్తున్నా చూడండి అమ్మా. అదిగో రెండో చేప వేస్తే చక్క పొంగుతుందమ్మా. చూడండి ఎట్ట వేస్తున్నా నేను, రెండో చేప వేస్తున్నా చక్క పట్టించి పిండి ఇట్లా పట్టాలి. ఇట్లా పడితే చక్క చిన్న చిన్న అన్నం చాలా బాగుంటుంది ఏమ్మా. ఇందాక కాయకి ఇదిగో చిన్నగా పట్ల, అందుకుని రెండో చేప వేస్తున్నా మళ్ళీ చక్కగా పడుతుంది, పిండి కూడా అయిపోతుంది చక్కగా పడుతున్నప్పుడు చూడండి అమ్మా. పచ్చిమిరపకాయ ఉడుకుతుంది. ఒక చేప వేస్తే పచ్చిమిరపకాయ లోపల ఉడకదు, అందుకని రెండో చేప వేస్తే పచ్చిమిరపకాయ ఉడుకుతుంది చక్కగా. లావు లావు కూడా వచ్చేసి చూసారా, ఇదిగో చక్కగా ఉంటుంది. ఇప్పుడు చక్కగా ఏగిని రెండో చేప అయిందమ్మా బజ్జీ. ఏంటంటే లోపల పచ్చిమిరపకాయ కూడా చక్కగా ఉడుకుతుంది, లేకపోతే ఉడకదు. అబ్బా బజ్జీ ఎట్ట ఇంటికి వస్తారో సెంటర్లో ఇసిన బజ్జీలు ఇంటికి వస్తారు, అయినా మనకి ఏ క్లాస్గా ఉంటుంది చూడండి అమ్మా. ఇదిగో చేయండి రెండో చేప, లోపల కాయ ఉడుకుతుంది. ఓ చెక్క వచ్చింది కదా, రెండో చేప చెక్క వస్తే ఇంకో చేప పోతుంది, ఉడుకుతుంది, చక్కగా ఉడుకుతుంది. ఇదిగో చూడు ఎంతలా ఉండదు. రెండో చేప వేస్తే పచ్చిమిరకాయ ఇదిగో ఇదిగో చూడు బోల, ఇదిగో చూసావా, రెండో చేప వేయాలి, చక్క ఉడుకుతుంది. అంతా చక్క ఉడికింది. ఒక చేప వేస్తే కాయ లోపల కాయ ఉడకదు, రెండో చేప వేయాలి. ఇప్పుడు మసాలా ఇది వేస్తున్నా, ఈ చికెన్ మసాలా, ఇదే చికెన్ది మసాలా బజ్జీ వేస్తున్నా చూడండి అమ్మ ఎట్టేస్తాను. దీనికి కూడా పిండి చక్క పట్టించింది, చక్క అయిందమ్మా. ఇదిగో ఈ చికెన్ అన్నమాట, ఇది వేరేయాలి. తర్వాత ఏది బాగుందో ఏది మీరు కూడా చూసి నాకు ఇది బాగుంది ఇది బాగుంది అని చెప్పండి. ఇంకో రకంగా ఇంకో రకంగా వేస్తా ఏమ్మా, ఎన్ని రకాలైనా వేస్తాను నేను, అన్నీ వచ్చామ్మా. కానీ చేస్తలేదు. కానీ ఈ మధ్యన మీ లైక్ కొడతలా, అది లైక్ కొడితే నాకు హుషారు వస్తుంది, ఇంకో రకంగా కూడా పెట్టేస్తా ఏమ్మా. ఇదిగో చూసావా చక్కగా వేస్తా. ఇవి కూడా రెండో చేప వేద్దాం, చక్కగా ఉడుకుతుంది. రెండో చేప వేస్తాను ఇవి కూడా ఏమ్మా చూడండి. వేద్దాం మళ్ళీ తీసేస్తున్నా. రెండో చేప వేస్తాను, పిండి పడుతుందమ్మా, బాగా పిండి పడుతుంది, చక్కగా కాయ ఉడుకుతుంది. లోపల చికెన్ పెట్టాం కదా, అది కూడా చక్కగా కలిసిపోతుంది అన్నమాట. బాగా చికెన్ పెట్టాం కదా, అది కూడా కలిసిపోతుంది. మళ్ళీ రెండో చేప వేస్తా ఇవి కూడా చూడండి. ఇది అయిపోయిన తర్వాత రెండో చేప వేస్తా.
లాస్ట్కి వచ్చేసింది, గిన్నె ములుగుతున్నా, ఇంకా గలాసులో పెట్టేస్తున్నా. అప్పుడు కాయ ఎంత ములుగుతుందో చూడండి అమ్మా. గ్లాసులో పెట్టేస్తున్నా, కాయ ఎంత ములుగుతుంది చూసారా? ఇదిగో చక్కగా, అబ్బా ఏ వజన్ రావాలంటే ఆ వజన్ వస్తుంది. చక్క ములుగుతుంది, కాయ అంతా ములుగుతుంది. ఇప్పుడు చూసావా ఎంత ములుగుతుందో? ఇట్లా చూడండి అమ్మా. అది రెండో చేప వేస్తే కాయ అంతా మొత్తం బాగా లాక్కుంటుంది అనమాట అంతా మొత్తం. ఏమ్మా గ్లాసులో ముంచే లాస్ట్లో గిన్నెలో ములగదు కాయ. గ్లాసులో ముంచి చక్క వేయండి. అది అట్టేయాలి. చక్కగా ఎగింది చూసావా? తీసేస్తున్నా. రెండో చేప వేసిన కదా, లోపల కాయ కూడా చక్కగా ఎగుతుంది అనమాట. అప్పుడు కాయ కూడా చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు రెండో చేప వేయాలి, పచ్చిమిరపకాయ బజ్జీలు రెండో చేప వేయాలి. చక్కగా కాయ కూడా లోపల ఉడుకుతుంది. ఎంత మెత్తగా ఉందో చూడండి, ఎంత మెత్తగా ఉంది, చక్కగా ఉడికింది చూసారా? చికెన్ బజ్జీ అనమాట. ఇందాక వామ్ బజ్జీ వేసాక ఇప్పుడు చికెన్ బజ్జీ చక్కగా ఉడికింది, కాయ కూడా ఉడికింది చూడండి అమ్మా. ఇది కూడా పిండిలో కలిపేసేస్తా. ఇవా బజ్జీలు ఏం చేసాక అయిపోయింది అమ్మ మొత్తం. ఇదేమో చికెన్ బజ్జీ, ఇదేమో వామ్ బజ్జీలు, అంతా అయిపోయింది అమ్మ. ఆకలి వచ్చిపోతుంది, ముందు 3 బజ్జీలు పెట్టుకుని తినేస్తాను నేను. చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి అమ్మా, గంట కొట్టండి అమ్మా. ఏముంటే కామెంట్ పెట్టండి అమ్మా. మీరు లైక్ చేస్తే మటుకు ఇంకోటి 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 పెడతా, కానీ చూస్తున్నా కానీ లైకులు పెడతాను ఏమ్మా. దయచేసి లైకులు చేయండి అమ్మా, చూసిన వాళ్ళంతా చేయండి. ఇది బాగున్నాయి అన్నమాట బజ్జీలు. అబ్బా చూసావా, ఎన్నైనా తినవచ్చు, చల్లమడుతుంది కదా, ఎన్నైనా తినచ్చు, చాలా బాగుంది. సరే చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి, గంట కొట్టండి.